Of the budget session twenty twenty-five twenty-six. The people of Andhra Pradesh have bestowed an unprecedented mandate to my government in the assembly elections, reflecting their trust and confidence in the leadership of Shri Narendra Chandrababu Naidu Garu, Honorable Chief Minister. The overwhelming and historic majority bestowed upon this government is not only a resounding testament to people's will, but also a strong statement against the misrule of the previous regime. Let me bring the attention of the August House to my earlier address to this House, where I had spoken about the perilous situation we were in due to misappropriation on all fronts in the previous regime. I had highlighted the misgovernance that took place during the past five years, twenty nineteen to twenty-four, which had left behind the state.
జాగ్రత్తగా విన్నారా Governor గారి ప్రసంగాన్ని? My government అంటాడు. సో ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు Governor నోటితో తనను తానే తిట్టుకునే విధంగా, బ్లేమ్ చేసుకునే విధంగా చేయగలిగాడు. అర్థం కాలేదా ఎవరికైనా? ఈ Governor Jagan హయాంలో కూడా ఉన్నాడు. అప్పుడు కూడా ఇలాగే అన్నాడు. ఏమని? My government అని. సో అప్పటి గవర్నమెంటుని బ్లేమ్ చేస్తున్నాడు అన్నట్టుగా కనబడుతున్నా వాస్తవానికి తనను తానే బ్లేమ్ చేసుకుంటున్నాడు as the head of the state. అది చంద్రబాబు నాయుడి మాయాజాలం. Governor గారు పాత రెజిమ్లో తాను కూడా భాగస్వామినని మరచిపోయి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్క్రిప్ట్ యథాప్రకారంగా చదివేసి తనను తానే బ్లేమ్ చేసుకున్నాడు కదా. చంద్రబాబు నాయుడు ఆ విధంగా అందరినీ తమను తామే తిట్టుకునే విధంగా చేయగలిగాడు. వాలంటీర్లు కూడా తిట్టుకుంటున్నారు. పదివేలకి నమ్మి, పదివేల కోసం నమ్మి మోసపోయాము అని నెత్తి మీద మొట్టికాయలు వేసుకుంటున్నారు. నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను అంటే నమ్మి మోసపోయామని చెంపలు వాయించుకుంటున్నారు ఎవరికి వారు. సో ఆ విధంగా జనాలను అందరినీ మోసము చేసి ఎవరిని వారే తిట్టుకునే విధంగా చేయగలిగాడు చంద్రబాబు నాయుడు.
<laughs>